కార్తీక మాసాన్ని పురస్కరించుకొని న‌వంబ‌ర్ 15వ తేదీ మహా కార్తీక దీపోత్సవం నిర్వహిస్తున్నట్లు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ప్రకటించింది. నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్ ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో సింహపురి కార్తీక దీపోత్సవ సమితి అధ్యక్షురాలు డాక్టర్ కె వెన్నెల అధ్యక్షతన సమావేశం జరిగింది. మూలాపేట ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం నెల్లూరు చెరువు గణేష్ ఘాట్ వద్ద న‌వంబ‌ర్ 15వ తేదీ మహా కార్తీక దీపోత్సవం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ వెన్నెల తెలిపారు. గత 7 ఏళ్లుగా కార్తీక దీపోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనే విధంగా కార్యాచరణ చేస్తున్నట్లు ఆమె తెలిపారు. అనంతరం ప్రధాన కార్యదర్శి బయ్యా మల్లిక, ఉపాధ్యక్షురాలు కోడూరు జయప్రదలు మాట్లాడారు. మహిళా భక్తులతో అన్ని మహిళా సంఘాల సమన్వయంతో ఈ దీపోత్సవానికి మహిళలందరికీ ఆహ్వానం పలుకుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సింహపురి కార్తీక దీపోత్సవ సమితి సభ్యులు, విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు పిట్టి సత్యనాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి పి సురేంద్రారెడ్డి, నాగ శ్రీనివాసులు, హర్షవర్ధన్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఇబ్బంది అవుతుంది. అప్పటికప్పుడు ఇస్తే మనం ఎవరిని రిక్వెస్ట్ చేయాలి. దానికి సంబంధించిన ముందు రోజు నేను రమ్మన్నా వస్తారు. మాకు ఇంకా ఎక్కువ మొన్న అలా చెప్తాను, లాస్ట్ టైము మన ఘాటు కాడ కూడా ఒక 300 మంది కొంచెం కలగా ఉంటుంది, బాగుంటుంది, శ్రీవారి సేవకులు పిలువు అంటే మనం పిలవడం జరిగింది. వాళ్ళందరూ కోవూరు, పాటూరు అన్ని ఏరియాల నుండి రావడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే నా రిక్వెస్ట్ మన కార్తీక దీపోత్సవ సమితమ్మ, మాకు ఇచ్చే ప్లేస్ సరిపోవటం లేదమ్మా. ఈ రెండు రాసుకోండి అన్న చూశారు. ముఖ్యంగా పూల వెంకటరెడ్డిలకు మీరు దీపాలు అవన్నీ హ్యాండ్ ఓవర్ చేశారు. అవి చాలా బాగా వాళ్ళు అందించారు మాకు. ఈసారి కూడా గట్టిగా వాళ్ళని అడిగి ప్రయత్నం చేయండి. వారి ద్వారా మనకు ఇస్తే, వాళ్ళ క్రమశిక్షణతో మాకు అందిస్తే మనం ఇవ్వగలిగాం. శ్రీవారి సేవకులు సుమారు 300 నుండి 400 మంది అయితే వస్తున్నారు.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ కె వెన్నెల, సింహపురి కార్తీక దీపోత్సవ సమితి అధ్యక్షురాలిని. కార్తీక మాసం అంటేనే ఎంతో విశేషమైనది. పుణ్యస్నానాలు, దీపారాధనలతో ఎంతో విశేషంగా గడుపుతారు భక్తజనులంతా. నెల్లూరు పుర ప్రజలకు దానితో పాటు కార్తీక దీపోత్సవం అనే కార్యక్రమం కూడా తలంపుకు వస్తుంది. ఆ కార్తీక మహాదీపోత్సవ కార్యక్రమం అనేది ఈ సంవత్సరం న‌వంబ‌ర్ 15వ తారీఖు కార్తీక పౌర్ణమి రోజున జరగనున్నది. విశేషంగా ఇరుకళ్ళ పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలో ఉన్నటువంటి స్వర్ణాల చెరువు స్వర్ణలింగేశ్వర స్వామి ఆధ్వర్యంలో దీపాలు వదులుతూ మరియు వివిధ రకాల కార్యక్రమాలు జరుపుకుంటూ ఎంతో వైభవంగా ఈసారి కూడా కార్తీక మహాదీపోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాలుగా జరుపుతూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం పెంచుకుంటూ వచ్చి ఎంతో ఘనంగా జరుపుతూ ఉన్నాం. ఈసారి ఇంకెంతో మరెంతో వైభవంగా కార్యక్రమం జరగబోచున్నది. ఈ కార్యక్రమంలో పుర ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా, ఎస్పెషల్లీ మహిళా మండలందరూ ఖచ్చితంగా పాల్గొనవలసిందిగా కార్తీక మహాదీపోత్సవ సమితి తరపున అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాము.
నా పేరు మల్లిక, కార్తీక దీపోత్సవ సమితి కార్యదర్శిని. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహాకార్తీక దీపోత్సవ కార్యక్రమం మొదటి సమావేశం ఈరోజు ఎన్ఆర్ రెసిడెన్సీలో జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ, మహిళా ముక్తులు అందరూ విచ్చేసి న‌వంబ‌ర్ 15 కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ రోజు శుక్రవారం కార్తీక దీపోత్సవ కార్యక్రమం చేయాలని అనుకున్నాము. ఆ రోజున పెద్ద ఎత్తున మహిళలు భక్తి శ్రద్ధలతో విచ్చేసి స్వర్ణాల చెరువు గణేష్ ఘాట్ వద్ద ఉన్న స్వర్ణాల చెరువులో మనమందరం కూడా దీపాలు వదిలి ఆ దేవదేవునికి నివేదన అర్పించుకోవాలి. మన ఇంట్లో ఒక దీపం వెలిగిస్తేనే ఆ ఇంట్లో వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటాం. అటువంటిది నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా దీపాలు వదిలేస్తే, స్వర్ణాల చెరువులో దీపాలు వదిలితే దేశమంతా, అలాగే నగరమంతా, దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. దేవదేవునికి కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజున, ఆ రోజున కార్తీక పౌర్ణమి నాడు చేసుకునే విశిష్ట పూజని భక్తులందరూ కూడా విశేషంగా భావించి మహాకార్తీక దీపోత్సవ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులందరూ న‌వంబ‌ర్ 15 శుక్రవారం రోజు వచ్చేసి ఆ రోజున కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని మీరందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. నా పేరు కోడూరు జయప్రద. కార్తీక దీపోత్సవ సమితి ఉపాధ్యక్షురాలు బాధ్యత. కార్తీక దీపోత్సవము గత 6 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఒక 2 సంవత్సరాల నుంచి విస్తృత స్థాయిలో, పెద్ద స్థాయిలో జరగడం హర్షణీయం. ఈ సంవత్సరము పోయిన సంవత్సరం కంటే ఎక్కువ మంది మహిళలు ప్రతి నగరంలోని ప్రతి కుటుంబంలో నుంచి ఒక దీపం తీసుకొచ్చి స్వర్ణాల చెరువులో వదలాలని అందరినీ కోరుతున్నాను. తప్పకుండా అందరూ పాల్గొనాలని ఆశిస్తున్నాము.